Welcome to MG9 news. Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెం పట్టణానికి 450 కోట్లతో ఔటర్ రింగ్ రోడ్డు మంజూరు. కొత్తగూడెం పట్టణ వాసులకు ట్రాఫిక్ కష్టాల నుండి విముక్తి. కొత్తగూడ కలెక్టరేట్ కు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ 2.5 కోట్లతో మంజూరు. కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు. అదేవిధంగా కిన్నెరసాని రెండవ బ్రిడ్జ్ నిర్మాణం కొరకు 25 కోట్లు మంజూరు అయినట్లు కొత్తగూడెం శాసనసభ్యులు సాంబశివరావు తెలిపారు. త్వరలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ఉమ్మడి జిల్లాల మంత్రులు, రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన ఎమ్మెల్యే కూనంనేని. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి సాబీర్ పాషా, డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. MG9TV news channel Telangana state incharge Noore Rabbani.
ఎంతో శుభ పరిణామంగా భావిస్తా ఉన్నాం. 450 కోట్ల సెంట్రల్ ప్లాన్ బడ్జెట్ కింద కొత్తగూడెం ఔటర్ రింగ్ రోడ్డు 450 కోట్లతో మంజూరైంది. ఈ మంజూరుకి సంబంధించి నేను ఈ నియోజకవర్గ శాసనసభ్యునిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి, రోడ్ల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, సీనియర్ మంత్రి తుమ్మల గారికి, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మన అధికారులు దీనికి సంబంధించినటువంటి 5 నెలల నుంచి మేము చేసిన ప్రయత్నాలతో అధికారులు 5 నెలల క్రితమే ఇవన్నీ తయారు చేశారు. మన రిజల్ట్ వచ్చిన వారం 10 రోజులకే వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దీంతో పాటు మన కిన్నెరసాని అక్కడ సేఫ్టీ దీని కింద కిన్నెరసాని అంటే రంగాపురం దగ్గర మన నియోజకవర్గంలోనే ఇంకో 25 కోట్లు సెకండ్ బ్రిడ్జి కూడా మంజూరు అవడం జరిగింది. అలాగే 2.5 కోట్లతో కలెక్టరేట్ ఆఫీస్ ముందు ఫుట్ ఓవర్ బ్రిడ్జి కూడా మంజూరు అవడం జరిగింది. ఇంకొక 2 ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ ని కొత్తగూడెం పట్టణంలో తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరొకసారి ఇంత గొప్ప ప్రాజెక్టును సాధించుకున్నందుకు మనం ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మంత్రులందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ అందరి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.